బంగ్లాదేశ్తో జరుగుతున్న టెస్టు మ్యాచ్లో టీమిండియా భారీ ఆధిక్యత సాధించింది. అయితే ఐదు వందల పదిహేను పరుగుల భారీ లక్ష్య ఛేదనలో బంగ్లాదేశ్ ముందులో ఉంచింది. ఈరోజు ఆట ముగిసే సమయానికి బంగ్లాదేశ్ నాలుగు వికెట్లు కోల్పోయి కేవలం నూట యాభై పరుగులు మాత్రమే చేయగలిగింది. ఈరోజు మ్యాచ్లో ముఖ్యంగా రిషబ్ పంత్ మరియు శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా సెంచరీలతో చెలరేగిపోయారు. ముఖ్యంగా శుభ్మన్ గిల్ నూట పది పరుగులు చేశాడు. అయితే టెస్టుల్లో తను సెంచరీ నమోదు చేసి దాదాపుగా ఏడాదిన్నర కావచ్చింది. తను లాస్ట్ సెంచరీ ఆస్ట్రేలియా మీద నమోదు చేశాడు. అయితే ఈరోజు సెంచరీ నమోదు చేయకముందు కూడా గిల్ మీద ప్రత్యర్థులు తీవ్ర విమర్శలతో ముంచెత్తారు. అసలు గిల్ ఏంటి, ఈ పర్ఫార్మెన్స్ ఏంటి, తను ఇంట్రడక్షన్ మ్యాచెస్లో ఎలా ఆడాడు, ఇప్పుడు ఎలా ఆడుతున్నాడు, తను మ్యాచెస్కి ఇంటర్నేషనల్ క్రికెట్కి పనికిరాడు అని తీవ్రమైన విమర్శలు చేశారు. నిన్న అశ్విన్ సెంచరీ చేసినప్పుడు ఫస్ట్ ఇన్నింగ్స్లో గిల్ ప్లేస్లో అశ్విన్ని టాప్ ఆర్డర్లో పంపిస్తే మంచి ఫలితం ఉండిద్ది, ఇక నెక్స్ట్ అప్కమింగ్ మ్యాచెస్లో అయినా అలా చేయాలి రోహిత్ శర్మ అని తీవ్ర ఒత్తిడి అయితే పెంచారు. ఇలాంటి సందర్భంలో గిల్ తనని తాను ప్రూవ్ చేసుకుంటూ చాలా అద్భుతమైన నాకైతే ఆడాడు. అయితే ఈ తాజా నాక్ మీద స్పందించాడు ఆస్ట్రేలియన్ మాజీ wicket keeper star batsman Gilchrist. Adam Gilchrist మాట్లాడుతూ, ఒక ప్లేయర్ ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడేటప్పుడు చాలా సుదీర్ఘకాలం క్రికెట్తో అనుబంధం అనేది ఉంటుంది. అంత సుదీర్ఘకాలం కొన్ని ఏడాది పది ఇరవై సంవత్సరాల వరకు ఆ ఫిట్నెస్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం. ఎంతటి స్టార్ ప్లేయర్కైనా, అంతెందుకు విరాట్ కోహ్లీ ఎంతటి స్టార్ ప్లేయరో అందరికీ తెలుసు. తను గత త్రీ ఇయర్స్గా పెద్దగా సెంచరీస్ నమోదు చేయట్లేదు. అయినప్పటికీ కూడా తన టాలెంట్ని మనం తక్కువ అంచనా వేయలేం. అదేవిధంగా నాకు కూడా కొన్ని సంవత్సరాల పాటు కొద్దిగా ఫిట్నెస్ అయితే తప్పింది. అలాగే తను మాట్లాడుతూ తన ఆటలోనూ మరియు శుభ్మన్ గిల్ ఆటలోనూ కొన్ని కంపారిజన్స్ అయితే ఉన్నాయి. మా ఇద్దరి పేర్లు కూడా సగం ఒకే రకంగా ఉంటాయి, శుభ్మన్ గిల్, ఆడమ్ గిల్క్రిస్ట్. ఇలా తను కూడా నాలాగే ఆడుతున్నాడు. చాలా అద్భుతమైన ప్లేయర్గా, స్టార్ బ్యాట్స్మెన్గా ఎదుగుతాడు. ఒకప్పటి సచిన్ టెండూల్కర్ మరియు ఇప్పటి విరాట్ కోహ్లీ వారసుడు ఫ్యూచర్లో గిల్లేనని అభిప్రాయపడ్డాడు.